Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి లిస్ట్ వన్, లిస్ట్ టూ కు సంబంధించి రెండో విడత ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే మొదటి విడతలో చాలా మందికి ఇళ్లనైతే మంజూరు చేశారు. మరి రెండో విడతలో మరికొంతమందికి ఇళ్లనైతే మంజూరు చేయబోతున్నారు. ముఖ్యంగా లిస్ట్ వన్ లో ఉన్న వారికి, అంటే సొంతంగా స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంటే, మరి ఇక్కడ లిస్ట్ టూ లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇప్పటికే మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కింద తొలి విడతలో ఎనభై వేల మందికి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏదైతే లిస్ట్ వన్ కింద ఇందిరమ్మ ఇండ్ల కింద ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా మనకు ఈ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తొలి విడత లిస్ట్ అనేది మనకు పూర్తయింది. ఈ తొలి విడతలో చాలా కన్ఫ్యూజన్ అనమాట. మరి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు, కొంతమంది అర్హత ఉన్న వారికి మిస్ అయింది, ఇలా అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క రెండవ లిస్టులో మీకు పేర్లన్నీ కూడా రాబోతున్నాయి. మరి లిస్టు వన్ లో ఉన్న వారికి, లిస్టు టూ లో ఉన్న వారికి ఇక్కడ రెండవ జాబితా ప్రకారం వారికి ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ, అలాగే వీరికి లిస్టు టూ లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అనేక వీడియోలు అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే లిస్ట్ టూ లో ఉన్నామా, లిస్ట్ వన్ లో ఉన్నామా, లిస్ట్ త్రీ లో ఉన్నామా అనే వివరాలు ఎలా చూసుకోవాలనేది ఇంట్లో కూర్చునే మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవడం కూడా నేను ఇక్కడ చూపించడం అయితే జరిగింది. అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాయి అనే విషయాలను కూడా తెలియజేస్తాను. మరి మిగిలినటువంటి జిల్లాల వారికి కూడా మనకు ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వట్లేదనే అంశాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. మరి ఆ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా రెండవ జాబితా ప్రకారం లిస్ట్ వన్ లో ఉన్న వారికి, లిస్ట్ టూ లో ఉన్న వారికి ఎన్ని ఇళ్ళు కేటాయించబోతున్నారనే విషయాలన్నీ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఇది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరీ ముఖ్యంగా దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా, అంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. వారు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా cm revanth reddy గారు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మూడు లిస్టులను అయితే తయారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. List one, list two, list three. మరి ఈ మూడు కేటగిరీల కింద లిస్ట్ వన్ లో ఉన్న వారికి సొంత స్థలం ఉంటే వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే చేస్తున్నారు. మరి లిస్ట్ టూ లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి లిస్ట్ త్రీలో ఉన్న వారికి ప్రస్తుతానికి ఎటువంటి ఇండ్లను వారికి కేటాయించలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి మనకు వారికి అయితే ఇక తొందర లేదు. మరి ఇక్కడ రెండు కేటగిరీల కింద మనకు చాలా అవసరంగా అవసరం ఉందన్నమాట. మరి లిస్ట్ వన్, లిస్ట్ టూ పైనే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఫోకస్ చేసి మనకు లిస్ట్ వన్ లో ఉన్న వారికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది ఇల్లు కట్టుకోవడానికి. మరి లిస్ట్ టూ కింద ఎవరైతే మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి తొలి విడతలో ఎనభై వేల ఇళ్లను కేటాయించడం జరిగింది. ఇక లిస్ట్ వన్ లో ఉన్న వారికి ఆ మూడు వేల ఐదు వందల మందికి నియోజకవర్గానికి ఇల్లు అయితే కేటాయిస్తుంటే, ఇక లిస్ట్ టూ లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కింద తొలి విడత ఎనభై వేల మందికి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి దాని ప్రకారం మనకు ఈ యొక్క నెలలోనే, ఈ మార్చి నెలలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రారంభించాల్సి ఉన్నా కూడా కొన్ని సాంకేతిక కారణాలు, అలాగే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని చోట్ల పూర్తి కాకపోవడం, మరికొన్ని చోట్ల నిర్మాణాలు జరగకపోవడం, ఇలా అనేక కారణాల వల్ల అయితే మనకు వాయిదా పడుతూనే వస్తుందన్నమాట. ఈ మరి తాజాగా మనకు ఫస్ట్ లిస్ట్ లో వచ్చిన వారికి కాకుండా ఇక్కడ మనకు రెండవ జాబితా ప్రకారం లిస్ట్ వన్ లో ఎంతమందికి ఇస్తున్నారు, లిస్ట్ టూ లో ఎంతమందికి ఇస్తున్నారు ఇందిరమ్మ ఇండ్లు అనేది చూస్తే, ముఖ్యంగా మనకు లిస్ట్ వన్ గురించి అయితే మనం ముందుగా మాట్లాడుకుందాం. మరి లిస్ట్ వన్ అంటే ఎవరికైతే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉంటుందో వారికి ఇందిరమ్మ ఇళ్ళనైతే మంజూరు చేశారు. నాలుగు వందల చదరపు అడుగుల కంటే తక్కువ స్థలంలో ఇండ్లు అయితే నిర్మించరాదు. నాలుగు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఇంటిని మాత్రమే అక్కడ నిర్మించాల్సి ఉంటుందన్నమాట. మరి అధికారులు ఇప్పటికి కూడా ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను ఇక్కడ రీసర్వే చేస్తూ ఉన్నారు, మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఎందుకు అంటే చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకుని ఇళ్లను పొందుతున్నారని ప్రభుత్వానికి నివేదిక అయితే వెళ్ళింది, కంప్లైంట్ అయితే వెళ్ళింది అనమాట. మరి దీనిపైన సమగ్రంగా మనకు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల కింద లిస్ట్ వన్ లో ఉన్న వారిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. మరి లిస్ట్ టూ లో ఉన్న వారిని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడానికి మనకి ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ఇప్పటికే కొన్ని చోట్ల లిస్టులు అయితే విడుదలయ్యాయి. అంటే పాత లిస్టులు ఉన్నాయి, ఇందులో కొత్త లిస్టులు ఉన్నాయి. అలాగే నేను మొన్న ఒక వీడియో చేశాను, లిస్ట్ టూ లో మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే ఎలా చెక్ చేసుకోవాలి అని. మీరు ఇంట్లో కూర్చుని ఎంచక్క ఇందిరమ్మ ఇండ్లు పథకంలోకి వెళ్ళి, అంటే ఇందిరమ్మ ఇండ్లు అనే సైట్ లోకి వెళ్ళి అక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో కానీ, ఫోన్ నెంబర్తో కానీ, రేషన్ కార్డ్ నెంబర్తో కానీ వీటన్నిటితో కూడా మీరు సెర్చ్ చేసుకుని మీరు లిస్ట్ వన్ లో ఉన్నారా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. అలాగే చాలా మందికి ఉన్నటువంటి మరొక డౌట్ ఏంటంటే ఇక్కడ నేను చూపించినటువంటి లిస్ట్ టూ లో సర్వేయర్ నెంబర్ ఉంది, సర్వేయర్ పేరు కూడా ఉంది. మరి ఇక్కడ సర్వే కంప్లీటెడ్ అనమాట. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిందంటే చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఈ సర్వే అంటే ఈ యొక్క మాకు లిస్ట్ టూ లో మేము ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీ వీడియో చూసి మేము చెక్ చేసుకున్నామన్నా, మరి లిస్ట్ వన్ లో మా పేరు వచ్చింది, మరి లిస్ట్ టూ లో మా పేరు వచ్చిందని చాలా మంది చెప్పారు. మరి ఇందులో మనకు చాలా మంది చేసిన చెప్పింది ఏంటంటే అన్న మాకు లిస్ట్ టూ లో కొంతమందికి అంటే మాకు ఈ సర్వేయర్ పేరు లేదు, సర్వేయర్ ఫోన్ నెంబర్ కూడా లేదన్నా, మరి మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి చాలా మంది అడిగారు. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిందంటే సర్వేయర్ పేరు సర్వేయర్ ఫోన్ నెంబర్ కనుక వచ్చింది అంటే లిస్ట్ లో మీకు ఇక్కడ కింద స్టేటస్ ఉంటుంది, మీరు చూడొచ్చు. నేను ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది, నేను మరి పిన్ చేసి మరి చూపించాను. అక్కడ మీకు సర్వే కంప్లీటెడ్ అని వస్తుంది. అంటే సర్వేయర్ పేరు అక్కడ సర్వేయర్ ఫోన్ నెంబర్ కనుక మీకు ఈ స్టేటస్ లో కనుక కనిపిస్తే మీకు సర్వే పూర్తి అయిపోయింది, మీకు ఇల్లు ఓకే అయిపోయింది, అంటే ఇల్లు శాంక్షన్ అయిపోయింది అని చెప్పి అర్థం అనమాట. ఇక లిస్ట్ వన్ లో ఉన్న వారికి కూడా అంతేనండి. ఇక్కడ సర్వే అంటే సర్వేయర్ పేరు ఫోన్ నెంబర్ వచ్చిందంటే సర్వే కంప్లీటెడ్ అని అర్థం. మరి ఇక్కడ సర్వేయర్ పేరు ఫోన్ నెంబర్ లేకపోతే కనుక మీకు ఇంకా సర్వే చేయలేదు అని అర్థం అనమాట. గుర్తుపెట్టుకోవాలి, టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. మరి తొందరలోనే సర్వే చేస్తారు. మరి తొందరలోనే సర్వే చేసిన తర్వాత మీకు ఇక్కడ సర్వేయర్ పేరు అలాగే ఫోన్ నెంబర్ కనిపించడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద ఎవరైతే లబ్ధి పొందుతూ ఉన్నారో ఇందులో మనకు సొంత స్థలం ఉన్న వారికి సర్వే అవ్వాలి, అలాగే లిస్ట్ టూ కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్న వారికి కూడా సర్వే అవ్వాలి. మరి సర్వే కంప్లీటెడ్ అని ఉంటుంది సర్వేయర్ పేరు ఫోన్ నెంబర్ ఉంటే. సర్వేయర్ పేరు ఫోన్ నెంబర్ లేకపోతే కనుక ఇక్కడ సర్వే అనేది కంప్లీట్ అవ్వదు, కంప్లీట్ అయ్యదు. ఇక్కడ కింద మీరు చూసుకోవచ్చు స్టేటస్, నేను ఆ వీడియోలో చెప్పాను, మీరు ఆ వీడియో చూసి కూడా మీరు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోవచ్చు. మళ్ళీ ప్రతి వీడియోలో ఇస్తే కూడా మనకు ఎక్కువ అయిపోతుంది అనమాట. మరి ఇక్కడ సర్వేయర్ పేరు లేదంటే సర్వే కంప్లీట్ కాలేదని చెప్పి, కంప్లీట్ అయితే ఆటోమేటిక్ గా సర్వేయర్ పేరు ఫోన్ నెంబర్ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది అనమాట లిస్ట్ లో. కాబట్టి ఇట్లా మీరేం కంగారు పడాల్సిన పని లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన పని అంతకన్నా లేదనమాట. మీకు ఇందిరమ్మ ఇల్లు ఓకే అయితే చాలు, ఇక సర్వేయర్ గారు సర్వే చేసి మీరు నివేదిక ఇస్తే కనుక మీకు లిస్ట్ లో సర్వేయర్ పేరు వస్తుంది. మరి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి రెండవ లిస్ట్ అనేది విడుదల చేసింది. రెండవ జాబితా ప్రకారం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తున్నారు లిస్ట్ టూ లో ఉన్న వారికి. మరి లిస్ట్ వన్ లో ఉన్న వారికి, సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా రైతులకు మేలు చేసేందుకు నిర్ణయం తీసుకుని మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కానీ మహిళలు కానీ ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని cm revanth reddy గారు ఆదేశాలు జారీ చేశారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. నేను ఈ వీడియో కింద కూడా లింక్ ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకుంటే మీకు ఇందిరమ్మ ఇండ్లు మొత్తానికి శాంక్షన్ అయిందా లేదా, మీకు ఓకే అయిందా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా సరికొత్త అప్డేట్స్ తో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకైతే నేను వస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా మంచిని అందించడానికి మీరు చూస్తే మీరు పథకాలు వచ్చినట్లే అండి. మరి పథకాలన్నీ కూడా మీకు అందించడానికి మన ఛానల్ నిరంతరంగా కృషి చేస్తూ ఉంటుంది. మీ king news updates దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. వీడియోలను చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తాయి. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ షేర్ చేస్తే మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే మీ king news updates channel తీసుకొస్తూ ఉంటుంది.